ఏటూరు నాగారం మండల కేంద్రంలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీ కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు, ములుగు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బడే నాగజ్యోతి ఆదేశాల మేరకు ఏటూరు నాగారం బస్టాండ్ ఆవరణలోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ జన్మదిన వేడుకలను ఏటూరు నాగారం బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, జిల్లా నాయకులు కాకులమర్రి ప్రదీప్ రావు ఆధ్వర్యంలో కేటీఆర్ పుట్టినరోజు వేడుకను ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుమ్మ మల్లారెడ్డి, నూతి కృష్ణమూర్తి, పీఏసీఎస్ చైర్మన్ కూనూరు అశోక్ గౌడ్, తాడూరి రఘు, మాజీ సర్పంచ్ ఈసం రామ్మూర్తి, దన్నపునేని కిరణ్, గడేపల్లి నర్సయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కూనూరు మహేష్ గౌడ్, చంద్రబాబు, వావిలాల పోచయ్య, జాడి భోజనం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తారక రామారావు మన తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి జన్మదినాన్ని గౌరవశ్రీ ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవశ్రీ కాకులమర్రి లక్ష్మీనరసింహరావు గారు మరియు మళ్ళా ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏటూరు నాగారం మండల కమిటీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకను ఘనంగా తెలంగాణ తల్లి విగ్రహం ముందు చేయడం జరిగింది. మరి కేటీఆర్ గారు యూత్కు ఐకాను. ఐకాన్ అంటే నిజంగా కూడా చెప్పాలంటే ప్రపంచ దేశాలు, అగ్ర దేశాలైన లండన్, అమెరికా లాంటి పెద్ద పెద్ద బ్రిటన్ లాంటి దేశాలు కూడా మరి పెద్ద పెద్ద యూనివర్సిటీలోకి పిలిచి వారి స్పీచ్ని యూత్ కొరకు ఇన్స్ ఇన్స్పిరేషన్ చేయడం కొరకు, వాళ్ళను ఉత్సాహాన్ని నింపడం కొరకు, వాళ్ళని కొత్త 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 ఆవిష్కరణను కనుగొనడం కొరకు వీరి ద్వారా మరి స్పీచ్లు ఇప్పించేంత గొప్ప యూత్ ఐకాన్ అని మనకు తెలుసు. మరి వారికి మన మండల కమిటీ తరఫున, మన జిల్లా కమిటీ తరఫున కేటీఆర్ గారికి ఈ సందర్భంగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కేటీఆర్, జై కేసీఆర్, జై లక్ష్మణ, జై నాగజ్యోతి.
మళ్ళీ వీళ్ళందరూ వస్తారన్న.
ఒక్కటేనే ఒక్కటేనే.